అందరికీ నమస్కారం. మహాభారతమునందలి అనుశాసనిక పర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజునకు అనేక ధర్మాలను గురించి, ధర్మ సూక్ష్మాలను గురించి వివరిస్తున్నాడు. ధర్మరాజు తన సందేహాలన్నీ అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ధర్మరాజు, పితామహ, సర్వజనములతో పూజింపబడువాడు ఎవరో వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, ఒకసారి నారదుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి శ్రీకృష్ణుని అతిథి సత్కారాలు అందుకున్నాడు. శ్రీకృష్ణుడు, నారద, నీవు అత్యంత మక్కువతో ఎవరిని మొక్కుతావు అని అడిగాడు. కృష్ణ, వరుణదేవునికి, వాయుదేవునికి, భూమిని భూమికి, ఆకాశానికి, అగ్నికి, ఈశానుడికి, షణ్ముఖునికి, మహాలక్ష్మికి, విష్ణువుకు, బ్రహ్మదేవునికి, బృహస్పతికి, చంద్రునికి, నీటికి, భూమికి, వీళ్ళందరికీ ఎవరు భక్తితో పూజిస్తారో నేను వారిని భక్తితో నమస్కరిస్తాను. నేను వారికి భక్తితో నమస్కరిస్తాను. ఇంకా వేదాధ్యయనం చేసేవారు, తపోధనులు, దేవతలను పూజించేవారు, భూదానము, గోదానము, ధనదానము, ధాన్యదానములను చేసేవారు, అతిథి పూజ చేసేవారు, పితృతర్పణం చేసేవారు, భిక్షాటనతో శాంతచిత్తంతో జీవించేవారు, ఎల్లప్పుడూ సత్యమునే పలికేవారు, వీరికి నేను భక్తితో నమస్కరిస్తాను. అర్థము, ధర్మము, అర్థము, కామము సమానంగా భావించేవారు, అహంకారము, అధిక మమకారం లేనివారు, మంచి నడవడి కలవారు, లోలత్వం లేనివారు, వీరందరికీ నేను నమస్కరిస్తాను. కృష్ణ, నీవు కూడా వీరిని పూజించి శుభాలు పొందు అని చెప్పాడు. కనుక ధర్మనందన, నీవు కూడా అలా ప్రవర్తించి శుభములు పొందు అని భీష్ముడు చెప్పాడు.
అప్పుడు ధర్మరాజు, పితామహ, రాజ్యము చేసే రాజులకు ప్రధాన కర్తవ్యం ఏమిటో వివరించండి అని అడిగాడు. దానికి సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, పట్టాభిషిక్తుడైన రాజుకు ప్రథమ కర్తవ్యం బ్రాహ్మణ పూజ. బ్రాహ్మణులు సుఖశాంతులతో జీవించే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. బ్రాహ్మణులను అవమానించిన రాజ్యంలో అనేక కష్టాలు కలుగుతాయి. విప్రులు ఘటనాఘటనా సమర్థులు. విప్రులకు అనుకూలంగా ఉన్నవారు రాజ్యాధిపతులు కాగలరు. విప్రులను అవమానించిన వారు రాజ్యభ్రష్టులు కాగలరు. బ్రాహ్మణుడు కోపిస్తే దేవేంద్రుడు కూడా తట్టుకోలేడు. విప్రులు శాపానుగ్రహ సమర్థులు. పూర్వం ద్రవిడ దేశాధిపతులు బ్రాహ్మణులను అవమానించి శూద్రులైనారు. కనుక ధర్మనందన, నీవు ఎల్లప్పుడూ బ్రాహ్మణులను పూజించు. సదాచారము కలిగిన బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అతని పితృదేవతలు తరిస్తారు. భూదేవికి విష్ణుమూర్తికి బ్రాహ్మణుల విషయమై ఒకసారి సంవాదం జరిగింది. విష్ణుమూర్తి భూదేవితో, దేవి, నీవు లోకమాతవు కదా, నిన్ను ఒక విషయం అడుగుతాను. పాపాలు పోగొట్టుకోవడానికి చేయవలసిన పనులు ఏవి అని అడిగాడు. అప్పుడు భూదేవి, నాథ, బ్రాహ్మణులను సేవించిన పూజించిన విప్రులకు హితం చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. అహల్యను కోరుకున్నందుకు ఇంద్రునికి శరీరం నిండా కన్నులు కలుగుతాయని శపించింది బ్రాహ్మణుడైన గౌతముడే కదా అని జవాబు చెప్పింది. కనుక ధర్మనందన, నీవు ఏమరుపాటు లేక బ్రాహ్మణులకు పూజ చెయ్యి. పుట్టుకతోనే బ్రాహ్మణులు పూజనీయులు. ముందుగా బ్రహ్మదేవుడు బ్రాహ్మణులను సృష్టించి వారితో, మీకు ధర్మనిరతి తప్ప వేరే పని లేదు. మీరు ధర్మమును సదా రక్షించడమే మీ కర్తవ్యం. అందువల్ల మీకు శుభములు కలుగుతాయి. బ్రాహ్మణుడు మిగిలిన వర్ణముల వారికి మార్గదర్శకునిగా ఉండాలి. నిత్యము వేదాధ్యయనము, అగ్నిహోత్రము ఆచరించాలి. క్షత్రియులు మీ మాటను అనుసరించి నడుచుకుంటారు. ఎవరైనా అగ్నిని తాకవచ్చు, హిమాలయమును కదిలించవచ్చు, గంగానదిని మూటకట్టవచ్చు, కానీ విప్రులను మాత్రం అవమానించరాదు. విప్రులను విప్రుల శక్తి సామర్థ్యాలను కొలవడం అంటే కల్పవృక్షం లాంటిదే.
అని బ్రహ్మ చెప్పాడు. భీష్ముడు ఇంకా, ధర్మనందన, ఈ విషయంలో ఇంద్రునికి శబరునికి మధ్య జరిగిన సంభాషణ చెప్తాను విను. శంబరుడు జటాసురుని కొడుకు. జటాసురుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. అప్పుడు ఇంద్రుడు జటాసురుని వద్దకు వెళ్ళి, నీకు ఈ ఉన్నత స్థితి ఎలా వచ్చింది? జటాసురుడు ఇలా అంటున్నాడు, నాకు బ్రాహ్మణుల మీద కోపము అసూయ లేవు. నేను ఎల్లప్పుడూ బ్రాహ్మణులను రక్షిస్తాను. అందుకే నాకు ఈ వైభవం కలిగింది. దేవాసుర యుద్ధంలో బ్రాహ్మణుల అనుగ్రహం వల్లనే కదా దేవతలు గెలిచారు. అది చూసి నా జనకుడు చంద్రునితో, ఆహా, విప్రులు మహానుభావులు కదా, అందుకే దేవతలు గెలిచారు అన్నాడు. అప్పుడు నా జనకునితో చంద్రుడు, బ్రాహ్మణులు తపస్సు వేదాధ్యయనము ఎల్లప్పుడూ ఆచరిస్తారు. బ్రాహ్మణుడు ఎంత దూరం వెళ్ళి అయినా గురు శుశ్రూష చేసి విద్యను అభ్యసిస్తాడు. తరువాత తపస్సు చేస్తాడు. అది బ్రాహ్మణునికి విధించిన కర్మ కనుక బ్రాహ్మణుడు అందరికీ అధికుడు. అలాంటి బ్రాహ్మణులను ఆదరించిన శుభములు, అవమానించిన అశుభములు కలుగుతాయి అనడంలో సందేహం లేదు అని చెప్పగా నేను విన్నాను. చంద్రుడి మాటలు మన్నించి నా జనకుడు బ్రాహ్మణులను పూజించాడు. అందుకనే తేజస్సుతో వెలుగొందుతున్నాడు. నా తండ్రి మాదిరి నేను కూడా బ్రాహ్మణులను పూజించి ఇంతటి ఉన్నత స్థితికి చేరాను అని శంబరుడు ఇంద్రునికి చెప్పాడు. కనుక ధర్మనందన, నీవు కూడా ఎల్లప్పుడూ బ్రాహ్మణులను పూజించి ఆదరించి శుభములు పొందు అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, సదా తన వెంట ఉండేవారు, దూరం నుండి వచ్చినవారు, వీరిలో ఉత్తములు ఎవ్వరు, ఎవరిని ఆదరించాలి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, క్రోధము ఈర్ష లేనివారు, స్నేహితులు, బంధువులు, సంబంధులు, ఋత్విజులు, పురోహితులు వీరంతా ఆదరించతగిన వారే. దూరం నుండి వచ్చిన వారిలో, తెలియని వారిలో ఆచారశీలురు, విద్యావంతులు, గౌరవనీయులు అందరూ పూజింపతగిన వారే అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, లోకంలో ఉన్న పాపాలన్నింటికీ స్త్రీలు మూల కారణం అంటారు కదా, అలా ఎందుకు అంటారో చెప్పండి అని అడిగారు.
అని అడిగాడు ధర్మరాజు. భీష్ముడు, ధర్మనందన, స్త్రీలు నీవు చెప్పినటువంటి వారే. ఈ సందర్భంలో నీకు నారదునికి పంచచూడ అనే అప్సరసకు జరిగిన సంవాదం తెలుపుతాను. ఒకసారి నారదుడు లోక సంచారం చేస్తూ పంచచూడ అనే అప్సరసను చూసి, లలనా, నిన్ను ఒక విషయం అడుగుతాను చెప్పు అని అడిగాడు. పంచచూడ, మహాత్మా, అడగండి, నాకు తెలిసినంత వరకు చెప్తాను అని పలికింది. నారదుడు, వనితల స్వభావం ఎలా ఉంటుందో నాకు తెలిసేలా చెప్పు అని అడిగాడు. పంచచూడ, అదేమిటి మహాముని, నేను వనితను, వనితలు మరొక వనితల గురించి చెడుగా ఎలా చెప్తారు అనుకున్నావు? నారదుడు, నీవు నిజం చెప్పిన నీకు దోషమేమీ రాదు చెప్పు అని అడిగాడు. పంచచూడ, మహాత్మా, స్త్రీ స్వభావములు మీరు ఎరుగనివా? అయినా మీరు అడిగారు కనుక చెప్తాను. మంచి కులమున పుట్టి గౌరవ మర్యాదలు కలిగి ఉండి ఒకరికి భార్య అయి ఉండి స్త్రీ పరపురుషునితో తిరుగుతుంది. ఇది స్త్రీ స్వభావం. ఇందుకు ఏమని చెప్పాలి? ఇది ఎవరికీ అర్థం కాదు. స్త్రీలు సర్వదోషాలకు కారణం. పురుషుల మంచితనం మగువలకు అర్థం మగువలు అర్థం చేసుకొనక పరాయి పురుషులను పొగుడుతుంటారు. రాజదండన భయం లేకపోతే స్త్రీలను అదుపు చేయడం కష్టమే. ఎన్ని కట్టెలు వేసినా అగ్నికి తృప్తి ఉండదు. ఎన్ని నదులు కలిసినా సముద్రునికి తృప్తి ఉండదు. ఎంతమంది ప్రాణాలు హరించినా మృత్యుదేవతకు తృప్తి ఉండదు అని చెప్పిన పంచచూడ మాటలకు నారదుడు తృప్తి చెందాడు. ధర్మనందన, నీ ప్రశ్నకు ఇదే సమాధానం అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, మరి అలాంటి స్త్రీలను ఎలా కాపాడుకోవాలి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, స్త్రీలు అసురుల మాయల కంటే మించిన మాయలు కలవారు. ఈ సందర్భంలో నీకు ఒక కథ చెప్తాను. మొదట స్త్రీలు దోషము, మాయ, మర్మము లేక సాధువులుగా ఉండేవారు. అందుకే స్త్రీలకు దైవత్వం లభించింది. ఇది చూసి అసూయపడిన దేవతలు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. బ్రహ్మ అప్పుడు మాయలు మర్మాలు స్త్రీల లక్షణంగా ఏర్పరిచి స్త్రీలకు మోహం ఎక్కువగా ఉండేట్లుగా చేశాడు. అందువల్ల స్త్రీలు మోహపరవశులై పురుషులను వారి కోరికలకు బలి చేయసాగారు.
పురుషులు స్త్రీల కోసం రోషము కోపమునకు లోనై దైవత్వం కోల్పోయారు. ఇది చూసి దేవతలు తృప్తి చెందారు. కనుక స్త్రీల మాయా మర్మాలు కలవారు. స్త్రీలు మాయా మర్మాలు కలవారు కనుక వారి మనసు గ్రహించడం పురుషులకు కష్టమే. ఇందుకు నీకు ఒక కథ చెప్తాను. పూర్వం దేవశర్మ అనే ముని ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి. దేవశర్మ ఒక యజ్ఞం కార్యం మీద వెళుతూ తన శిష్యుడైన విపులుణ్ణి చూసి, విపుల, నా భార్య అతిలోక సుందరి, ఆమె కోసం దేవేంద్రుడు పొంచి ఉన్నాడు. నేను ఇంద్రుని ఉపాయం తిప్పి కొడుతూ నా భార్యను రక్షిస్తున్నాను. నేను ఇప్పుడు యాగం చేయడానికి వెళ్తున్నాను. ఇంద్రునికి పరుల భార్యల మీద కన్ను కనుక నీవు నా భార్యకు రక్షణగా ఉండాలి అని చెప్పాడు. విపులుడు, గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ ఇంద్రుడు మాయావి కనుక ఏ రూపంలో వస్తాడో తెలుసుకోవడం ఎలాగా అని అడిగాడు. దేవశర్మ, విపుల, నీవు చెప్పినది నిజమే. మాయావి అయిన ఇంద్రుడు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో కూడా రాగలడు కనుక జాగ్రత్త పడాలి. దేవేంద్రుడు నా భార్య మీద కన్ను వేసి ఆమె చుట్టూ తిరుగుతున్నాడు, అందులో సందేహం లేదు. నేను ఆశ్రమంలో లేనని తెలిసిన ఇంద్రుడు నా భార్య కోసం తప్పక వస్తాడు కనుక నీవు జాగరూకత వహించాలి అని చెప్పాడు. విపులుడు, గురుదేవా, మీరు చెప్పినట్లు చేస్తాను అన్నాడు. దేవశర్మ నిశ్చింతగా యాగం చేయడానికి వెళ్ళాడు. విపులుడు జాగ్రత్తగా గురుపత్నిని కాపలా కాస్తున్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చి, నేను గురుపత్నిని యోగశక్తితో ఆవహిస్తాను, అప్పుడు దేవేంద్రుడు గురుపత్నిని ఏమీ చేయలేడు. నేను యోగశక్తితో ఆవహించిన విషయం గురువుగారికి తెలిసే అవకాశం లేదు అనుకున్నాడు. ఆ తరువాత శిష్యుని ఆత్మ గురుపత్నిని ఆవహించింది. శిష్యుని ఆత్మ ప్రవేశించడంతో ఆమె ఆత్మ జడత్వం పొందింది. ఇంద్రుడు ఆమె మీద కోరికతో పక్కనే ఉన్న శిష్యుడు నిద్రపోతున్నాడని అనుకొని ఆమెను సమీపించి తన కోరిక తెలిపాడు. ఆమె జడత్వం వహించినందువల్ల ఇంద్రునికి జవాబు ఇవ్వలేదు. ఇంద్రుడు ఆమెను త్వరపెట్టాడు. గురుపత్నిలో ఉన్న శిష్యుడు ఇంద్రునితో, ఇంద్ర, నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమి అని అడుగుతూ ఆమెను స్పృహ తప్పేలా చేశాడు. ఇంద్రుడు ఇదంతా చూసి భయపడ్డాడు. శిష్యుడు గురుపత్నిని వదిలి బయటకు వచ్చి ఇంద్రునితో, గౌతముడి శాపంతో ఒళ్ళంతా కళ్ళు చేసుకున్నా నీకు బుద్ధి రాలేదు కదా. దేవేంద్రుడివై ఉండి ఇంద్రియములు అదుపులో పెట్టుకోలేని నీ బుద్ధి కుత్సితమైనది కదా. నీచుడా, ఇలాంటి పని చేస్తే నా గురువు గారి కోపాగ్నికి భస్మం కాగలవు, జాగ్రత్త అన్నాడు. దేవేంద్రుడు తన యోగ బలంతో విపులుడి శక్తి గ్రహించాడు. విపులుడు తిరిగి, మా గురువు దాకా ఎందుకు, నేనే నిన్ను దహించగలను అని మనసు కానీ మనసు రావడం లేదు, బతికిపోయావు వెళ్ళు అన్నాడు. ఇంద్రుడు బతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. గురువుగారు వచ్చిన తరువాత, గురువుగారు మీరు లేనప్పుడు దేవేంద్రుడు ఇక్కడికి వచ్చాడు, కానీ నా యోగ బలానికి భయపడి వెళ్ళిపోయాడని చెప్పి తాను రుచి శరీరంలో ప్రవేశించిన విషయం చెప్తే గురువుగారు ఏదైనా అనుకుంటాడని చెప్పలేదు. ఒకరోజు ఆకాశ మార్గాన పోతున్న దేవకాంత మెడలోని పూలదండ దేవశర్మ తల మీద పడింది. దేవశర్మ దానిని భార్యకు ఇచ్చాడు. ఆ సమయంలో రుచి అక్క భర్త అయిన చిత్రరథుడు దేవశర్మను రుచిని తమ ఇంట్లో జరిగే ఉత్సవానికి రమ్మని ఆహ్వానించాడు. చిత్రరథుని ఇంటికి వెళ్తూ రుచి ఆ దండను అలంకరించుకుని వెళ్ళింది. ఆ పరిమళమునకు ఆకర్షింపబడిన ఆమె సోదరి ఆ దండ గురించి సోదరిని అడుగగా ఆమె ఆ పూలు తమ ఆశ్రమంలో ఉన్నాయని చెప్పి తన భర్తతో అలాంటి పూలను తన సోదరికి తెచ్చి ఇవ్వమని కోరింది. దేవశర్మ విపులుణ్ణి పిలిచి ఆ పుష్పములు ఎక్కడ ఉంటాయో వెతికి పట్టుకురమ్మని చెప్పాడు. విపులుడు తన యోగశక్తితో ఆ పుష్పములు ఉన్న ప్రదేశం తెలుసుకొని ఆ పూలను తీసుకొని వస్తూ మార్గమధ్యంలో ఇద్దరు స్త్రీ పురుషుల వాదన విన్నాడు. ఆ స్త్రీ నాది తప్పు అయిన విపులుడికి పరలోకంలో పట్టిన గతి నాకు పడుతుంది అన్నది. అతడు అది విని ఇంకా ముందుకు సాగాడు. అక్కడ ఆరుగురు జూదరులు ఆడుతూ మధ్యలో కలహించి నాది తప్పైతే పరలోకంలో విపులుడికి పట్టిన గతి నాకు పడుతుంది అని అన్నాడు. ఈ మాటలు విన్న విపులుడు తాను చేసిన తప్పేమిటి? ఒకవేళ తాను గురువుగారు లేని సమయంలో ఆమె శరీరంలో ప్రవేశించిన విషయం గురువుగారికి చెప్పలేదు కదా, అందువల్ల నాకు పాపం వచ్చింది ఏమో అని తర్కించుకుంటూ గురువుగారిని చేరి ఆ పూలను గురువుగారికి సమర్పించాడు. విపులుడు ఒంటరిగా ఉన్న సమయంలో గురువుగారు విపులుడితో, విపుల, నీవు వచ్చు మార్గంలో ఇద్దరు స్త్రీ పురుషులు, ఆరుగురు జూదరులు కనిపించారు కదా, వారు ఎవరో తెలుసా అని అడిగాడు. విపులుడు వారు ఎవరో తెలియదని చెప్పాడు. గురువు, నీవు నా భార్యను రక్షించడానికి నా భార్య శరీరంలో ప్రవేశించావు. అది పాపమని వారు అనుకున్నారు. నిజంగా అది పాపమని నేను అనుకుంటే నేను నీకు శాపం ఇచ్చేవాడిని, కానీ వరాలు ఎందుకు ఇస్తాను? ఆ స్త్రీ పురుషులు పగలు రాత్రి, ఆ జూదరులు ఆరు ఋతువులు అని చెప్పాడు. గురువుగారి ఔదార్యానికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. గురువుగారు ఇంకా విపులుడితో, రాత్రి పగలు ఆరు ఋతువులు మనుషులు చేసే మంచి పనులు చెడ్డ పనులు గమనిస్తూ ఉంటారు. కనుక మనం ఎవరికీ తెలియకుండా తప్పు చేయవచ్చని అనుకోవడం పొరపాటు. నీవు ఒక స్త్రీని రక్షించడానికి విఘ్నతతో చేసిన పని మంచిదే, కానీ తప్పు కాదు. అలా చేసి నా గౌరవం కాపాడావు. అందుకని ఆ విషయం నాకు చెప్పక దాచడం పాపము కాదు అని చెప్పాడు. అది చె అని చెప్పి భీష్ముడు, ధర్మనందన, స్త్రీల గురించి నీకు చెప్పాను. స్త్రీలలో అనేక విధములు ఉంటారు. అందులో మంచివారు కుల స్త్రీలు ఉంటారు. వారి వల్లనే ఈ భూమి క్రమం తప్పక పరిభ్రమిస్తూ ఉంటుంది. పాతివ్రత్యం పాటించే స్త్రీ దైవం లాంటిది. మానవునికి ధర్మము, సుఖము, పేరు ప్రతిష్టలు మంచి భార్య వల్ల లభిస్తాయి అనడంలో ఏ విధమైన సందేహం లేదు అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, కన్యావరణం ఎలా చెయ్యాలి వివరించండి అన్నాడు. భీష్ముడు, ధర్మనందన, వధువు తండ్రి మంచి కులము, శీలము, విద్య కలవాడిని పిలిచి తన కన్యను నీటితో సహా దానం ఇవ్వడం బ్రాహ్మణ వివాహం. క్షాత్ర వివాహంలో కన్య స్వయంవరంలో పురుషుని వరిస్తుంది. పరస్పరం ప్రేమించుకున్న తరుణంలో ఆ పురుషునికి కన్యను ఇచ్చి వివాహం చేయడమే గాంధర్వం. ఇది క్షత్రియ వివాహాలలో పెద్దలు అంగీకరించిన వివాహాలలో ఒకటి. గాంధర్వ వివాహంలో కట్నం తీసుకున్నప్పుడు అది అసుర వివాహం అవుతుంది. ఇక కన్య మీద కోరికతో ఆమెకు సంబంధించిన వారిని చంపి ఆమె దుఃఖిస్తున్నా లెక్క చేయక బలవంతంగా తీసుకువచ్చి వివాహం చేయడం రాక్షస వివాహం అంటారు. ఇలా ఐదు విధముల వివాహాలలో మూడు ధర్మసమ్మతాలు, మిగిలిన అసుర రాక్షస వివాహాలు ధర్మసమ్మతాలు కాదు. పైగా అవి దూషింపతగినవి. తల్లి, తండ్రి, అన్నదమ్ములు లేని కన్య వివాహానికి పనికిరాదు. బ్రాహ్మణుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కన్యలను వివాహమాడవచ్చు. కానీ శూద్ర కన్యను వివాహమాడడం, ఆమె వల్ల సంతానం కనడం నిషేధం. క్షత్రియుడు ముందుగా క్షత్రియ కన్యను చేసుకున్న తరువాత వైశ్య కన్యను చేసుకోవచ్చు. వైశ్యుడు, శూద్రుడు తమ కులము కన్యలను వివాహమాడాలి. కొన్ని ప్రత్యేక సందర్భాలలో క్షత్రియులు, వైశ్యులు శూద్ర కన్యలను వివాహమాడవచ్చు అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, మీరు బ్రాహ్మణుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కన్యలను వివాహ మాత్రమే వివాహమాడాలని అన్నారు. కానీ బ్రాహ్మణుడు శూద్రకన్యలను వివాహమాడినట్లు విన్నాను. అదెలా సాధ్యం అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, కొన్ని విషమ సమస్యలు వచ్చినప్పుడు బ్రాహ్మణుడు శూద్రకన్యను వివాహమాడవచ్చు. ప్రేమించి కానీ శూద్రకన్య ధనం మీద ఉన్న కోరికతో కొందరు బ్రాహ్మణులు శూద్రకన్యలను వివాహమాడి ఉండవచ్చు. కానీ బ్రాహ్మణుడికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కన్యల వల్ల కలిగిన సంతానం బ్రాహ్మణుడు అవుతాడు. కానీ శూద్రకన్య వలన కలిగిన సంతానం బ్రాహ్మణుడు కాజాలడు. ధర్మరాజు, పితామహ, బ్రాహ్మణ శూద్ర స్త్రీలకు పుట్టిన సంతానానికి కూడా తన తండ్రి ఆస్తిలో భాగం ఉంటుంది కదా. నాలుగు వర్ణముల స్త్రీలను వివాహమాడిన బ్రాహ్మణుని సంతానానికి ఆస్తి పంపకం ఎలా జరగాలి వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, ముందు ఆ బ్రాహ్మణుని ఆస్తిని పది భాగములుగా విభజించాలి. దానిలో నాలుగు భాగములు బ్రాహ్మణ స్త్రీ సంతానానికి ఇవ్వాలి. మూడు భాగములు క్షత్రియ స్త్రీ వలన కలిగిన స్త్రీకి ఇవ్వాలి. రెండు భాగములు వైశ్య స్త్రీ వల్ల కలిగిన సంతానానికి ఇవ్వాలి. శూద్ర స్త్రీ వల్ల కలిగిన సంతానం తండ్రి ప్రేమతో ఇచ్చిన భాగం తీసుకోవాలి. కానీ ఆస్తి కోసం తండ్రిని, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య సంతానాన్ని ఎదిరించకూడదు. అలాగే బ్రాహ్మణుడికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుల వల్ల కలిగిన సంతానం శూద్ర స్త్రీ వల్ల కలిగిన స్త్రీకి కలిగిన సంతానానికి ధర్మంగా రావలసిన ఆస్తిని ఇవ్వకుండా ఎగగొట్టకూడదు అని చెప్పాడు. ధర్మనందన, క్షత్రియుని ఆస్తిని ఎనిమిది భాగములుగా విభజించాలి. అందులో నాలుగు భాగములు క్షత్రియ కాంత వల్ల కలిగిన సంతానానికి ఇవ్వాలి. మూడు భాగములు వైశ్యకాంత వల్ల కలిగిన సంతానానికి ఇవ్వాలి. ఒక భాగం శూద్ర స్త్రీ వల్ల కలిగిన స్త్రీకి ఇవ్వాలి. శూద్ర స్త్రీ సంతానం తమ ఆస్తి కోసం తగవులాడక ప్రేమతోనే పొందాలి. క్షత్రియ వైశ్య సంతానం శూద్ర స్త్రీ సంతానానికి ధర్మంగా ఇవ్వవలసిన ఆస్తిని ఇవ్వక ఎగగొట్టకూడదు. సంతానం తన ఆస్తి కోసం వైశ్యుని ఆస్తి ఐదు భాగములుగా చేసి నాలుగు భాగములు వైశ్యవనిత వల్ల కలిగిన సంతానానికి ఇవ్వాలి. ఒక భాగం శూద్ర స్త్రీ వల్ల కలిగిన స్త్రీకి ఇవ్వాలి. ఇక్కడ శూద్ర స్త్రీ సంతానం తన భాగం కోసం తగవులాడక ప్రేమతోనే పొందాలి. అలాగే వైశ్య స్త్రీకి కలిగిన సంతానం శూద్ర స్త్రీ సంతానానికి ధర్మంగా ఇవ్వవలసిన ఆస్తిని ఎగగొట్టకూడదు. ఇక శూద్రుని సంతానం అతని సంతానం సమానంగా పంచుకోవాలి. ఇక వైదిక కర్మలు, స్నానము, భోజనము వంటి సమస్త కర్మల మీద అధికారం బ్రాహ్మణ స్త్రీదే కాని మిగిలిన వారికి ఉండదు అని భీష్ముడు చెప్పాడు. మిగిలిన అంశాలు ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.